నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని చింతకుంట ప్రగతి నగర్లో శ్రీ పరంజ్యోతి భాగవతి జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పేద వృద్ధులకు 100 మందికి వస్త్రదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రగతి నగర్లోని ప్రజాప్రతినిధులు, ప్రముఖులు చేతుల మీదుగా వస్త్రదానం చేపించడం జరిగింది. మరియు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారి కృపలో పాలు పంచుకున్నారు.
అందరికీ నమస్తే. అమ్మ భగవాన్ శరణం. పరంజ్యోతి భగవతి పద్మావతి అమ్మవారి జన్మదిన వేడుకల సందర్భంగా సప్తదానాలు చేస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు చింతకుంట ప్రగతి నగర్లో పేద వృద్ధులకి వస్త్రదానము జరిపినాము. అదేవిధంగా 9వ తారీఖు రోజు పేద గర్భిణీ స్త్రీలకు సీమంతం, 10వ తారీఖు నాడు శ్రమదాన మొక్కలు నాటడం, 12వ తేదీ నాడు రామ్నగర్ పబ్లిక్ స్కూల్లో విద్యాదానం, 13వ తేదీ నాడు ఆల్ఫోర్స్ స్కూల్లో వైద్యదానము, 14వ తేదీ నాడు ధర్మదానము, 15వ తేదీ నాడు పరంజ్యోతి భగవతి జన్మదిన వేడుకలు ఆల్ఫోర్సు సత్సంగ్ సెంటర్లో జరుగుతాయి. మధ్యాహ్నం 12:45 అన్నదానము వాసవి వృద్ధాశ్రమంలో జరుగుతుంది. ఇక్కడ పేద వృద్ధులకి ఈరోజు మేము ఇందులో భాగంగా సప్తదానాలో భాగంగా వృద్ధులకి వస్త్రదానం జరిపాము, బ్లాంకెట్లు ఇచ్చాము. Thank you, నమస్తే. మేము వస్త్రదానం ఈరోజు జరిపినటువంటి బ్లాంకెట్స్ ఇచ్చిన పంపిణీ జరిగినటువంటి కార్యక్రమం దాదాపు 80 మందికి, తర్వాత పండ్లు కూడా ఇచ్చాము.
నమస్తే, అమ్మ భగవాన్ శరణం. మేము భగవతి పద్మావతి అమ్మ జన్మదిన సందర్భంగా సప్తదానాలు మేము చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు చింతకుంటలో ప్రగతి నగర్లో బ్లాంకెట్ల పంపిణీ 80 మందికి ఈరోజు బ్లాంకెట్లను పంపిణీ చేయడం జరిగింది. అందుకు మేము చాలా సంతోషపడుతున్న పేద వృద్ధులకు అది పంపిణీ చేయడం జరిగింది. ఇంకా కూడా అనేక కార్యక్రమాలు ఉన్నాయి. రెండో భాగంగా రెండవ దానంగా మేము పేద గర్భిణీ స్త్రీలకు శ్రీమంతాలు చేయడం జరుగుతుంది, అన్నదానం చేయడం జరుగుతుంది, విద్యాదానం చేయడం జరుగుతుంది, అలాగే వైద్యదానం కూడా చేయడం జరుగుతుంది. ఇలా 7 రకాల దానాలు మేము చేయాలని నిర్ణయించుకున్నాం. ఈ కార్యక్రమంలో అందరూ మాకు సహకరించి ఇంకా దీన్ని ముందుకు తీసుకెళ్లాలని మేము కోరుకుంటున్నాము. ఆ పరంజ్యోతి అందరి లోపల నిండిపోవాలి, అందరి లోపల ప్రేమస్థితి, ఆనంద స్థితి, ఏకత్వ స్థితి రావాలని మేము కోరుకుంటూ ఈరోజు మేము సెలవు తీసుకుంటున్నాం. Thank you అమ్మా భగవాన్.
మీరు సేకారం చేసిందంటే మాకు సంతోషం మేడం. పేద కుటుంబంకు అందరికీ అందించిన దానికి మాకు సంతోషం అనిపించింది మేడం. మళ్ళీ మళ్ళీ మీరు ఎక్కడ ఉన్నా కానీ మేము పాల్పొందుతున్నాం మేడం. మేము సంతోషం.
అమ్మ జయంతి సందర్భంగా ఇక్కడ నిర్వహిస్తున్న జన్మదినం సందర్భంగా ఇక్కడ నిర్వహించిన కార్యక్రమానికి మీ అందరికీ మా ప్రగతినగర్ వాసుల తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఇంకా క్లోజా? బస్ ఆగుదాం. నెక్స్ట్ ఇస్తాడు, సరేనా?
జయశ్రీ అక్కయ్య, నర్సమ్మ, నర్సమ్మ, జయశ్రీ అక్కయ్య, రండి రండి ఇటు దామా.
ఓ లచ్చ లచ్చ, ఓ పిసదాలి ఇట్రా ఇట్రా, గుంజి పడి పెడతారు. ఏం చేయాలి? ఆగో ఉన్నావా సేటు? ఇగో సేటు. ఏ దేవా నడు. ఆగు ఆగు మామ. నెక్స్ట్
వస్తుంది.
అట్లా పంపి.
ఓకే.
బాలరాజు పో.
ఏ ధనలక్ష్మి. ఓకే.
బాలరాజు పోని. ఇది పట్టుకో. అయ్యా ముసలి కాకమైతే అట్టుగానే. జై నడు.
నీ పేరు రాస్తే చెప్పు, టిక్ పెట్టుకుంటాడు, టిక్ పెట్టుకుంటారు వాళ్ళు.
ఎండి గౌస్ కుమరా మేస్త్రి రత్తియా పో. శంకర్
రెడీ ఫుల్. బాపు
పో పో.
శ్రీరామ వెంకటమ్మ రాలే. శ్రీరామ వెంకటమ్మ రాలే.
ఈ అరటిపళ్ళు పంచండి సపరేట్గా మేడం, లేని వాళ్ళకి అరటిపళ్ళు ఇచ్చేయండి, వాళ్ళకి ఇవి ఇచ్చేయండి.
అక్కడ పేరున్నది, పేరున్నది శ్రీరామ వెంకటమ్మ. నేనే తీసుకోపోతా.